హలో అండి, నమస్తే. Welcome to my channel Renutho kasepu. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ రెసిపీ పొరలు పొరలుగా ఉండి చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ దాకా ఎవరైనా తినగలిగే మెత్తటి దూది లాంటి పాలకూరతో చేసుకునే హెల్తీ పరాటా. చాలా సింపుల్గా చేసుకునే ఈ పరాటాని వెంటనే చూసేద్దామా? దీనికోసం ముందుగా ఒక కట్ట పాలకూరను తీసుకొని శుభ్రంగా కడిగేసి ఆ తర్వాత వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇలా మిక్సీ జార్లో వేసుకోవాలి. దీంట్లో ఇంకా ఏం వేయాల్సిన పనే లేదు, ఓన్లీ పాలకూర మాత్రమే. దీన్ని మెత్తగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. కొంచెం కచ్చపచ్చగా ఉన్నా పర్లేదు. ఇప్పుడు ఒక కప్పు గోధుమ పిండి తీసుకొని అందులో కొద్దిగా ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసుకున్న పాలకూర పేస్ట్ ఉంది కదా, అది మొత్తం వేసేసుకోవాలి. తర్వాత ఈ పిండిలో కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగా నూనె వేసుకొని మళ్ళీ చక్కగా కలుపుకోవాలి. ఇలా మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక అరగంట పక్కన పెట్టాలి. అరగంట తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకొని చిన్న చిన్న ముద్దలుగా డివైడ్ చేసుకోవాలి. ఆకుకూరలు తినని పిల్లలకి ఇది చక్కటి పరిష్కారం అండి. ఒంట్లో రక్తం తక్కువ ఉన్న వాళ్ళు కూడా రోజు ఆకుకూరలు తినాలంటే తినలేం కదా, ఇలా కూడా చేసుకొని తినొచ్చు అనమాట. తర్వాత దీన్ని మామూలుగా చపాతీలాగా రోల్ చేసుకోవటమే. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా మెత్తగా ఉంటాయి. చాలా సింపుల్ ప్రాసెస్ కదా. ఇలా మీరు రోజుకో రకం ఆకుకూరతోటి చపాతీలు చేసుకోవచ్చు. ఇలా మామూలుగా రోల్ చేసేసుకున్న తర్వాత దీన్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా రోల్ చేసుకోవాలి. తర్వాత దీన్ని ఇలా మడుచుకొని మధ్యలో కత్తితోటి కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ చపాతీలాగా రోల్ చేసుకుంటే మీకు పొరలు పొరలుగా వస్తుంది పరోటా. మీకు ఇంకా పొరలు పొరలు చక్కగా కనిపించాలనుకుంటే ముందు చపాతీలాగా రోల్ చేసాం కదా, అప్పుడు చపాతీ పైన నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేసుకొని పైన పిండి చల్లుకొని అప్పుడు ఫోల్డింగ్ చేసుకుంటే ఇంకా మీకు చక్కగా కనిపిస్తాయి పొరలు. ఇలా చేసుకున్న తర్వాత ఇలా కట్ చేసుకుంటే మనకి రౌండ్గా ఉంటాయి, చూస్తానికి కూడా బాగుంటాయి. అన్నట్లు మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియోని కంప్లీట్గా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి. ఈ ఫోల్డింగ్ని మరొకసారి చూపిస్తున్నాను చూడండి. ఈ పరాటాలు టేస్టీగా ఉండటమే కాదండి, మూడు వేలతో తుంచేంత సాఫ్ట్గా ఉంటాయి, పైగా పొరలు పొరలుగా వస్తాయి. చెప్పాను కదా, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఎవరైనా సరే ఎంచక్కా తినొచ్చు, అంత బాగుంటాయి. ఈ పరాటా పిండి కలిపేటప్పుడు ఓన్లీ పాలకూర అండ్ ఉప్పు మాత్రమే వేసాం. సో ఇందులోకి నంచుకోవటానికి ఏదైనా కూర కానీ, పప్పు కానీ, తాలింపులు కానీ లేదా ఆవకాయ లాంటివైనా చాలా బాగుంటాయి. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టుకొని పెనం హీట్ ఎక్కిన తర్వాత చేసుకున్న పరాటాల్ని ఒక్కొక్కటిగా కాల్చుకోవాలి. అటు ఇటు కాల్చుకున్న తర్వాత బబుల్స్ వచ్చేటప్పుడు నూనె వేసుకొని లేదా నెయ్యి అయినా వేసుకొని చక్కగా కాల్చుకొని తీసేసుకోవాలి. అంతే.
పాలకూరతోటి వెరీ సింపుల్గా పరాటాలు రెడీ. మంచి కలర్ఫుల్గా ఉన్నాయి కాబట్టి పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఒకవేళ మీరు మెంతికూరతో చేసే పని అయితే మెంతికూరని డైరెక్ట్గా కట్ చేసి వేసేయచ్చు. పేస్ట్ చేసి వేస్తే మరీ చేదుగా అనిపిస్తాయి. మునగాకు కూడా డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. మిగతా ఆకుకూరలు అయితే ఇలా పేస్ట్ చేసుకొని వేసుకోవచ్చు. ఇలానే అన్ని కాల్ చేసుకొని వేడి వేడిగానే కాదు, చల్లగా తిన్నా కానీ మెత్తగానే ఉంటాయి. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే like, share, comment and subscribe. Thank you for watching. Eat healthy, stay healthy.